మెహర్ బాబా की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ की జై. బాబా జై గురుదేవ్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ పార్వతీ పరమేశ్వరౌ. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ కి జై బాబా. అందరికీ జై బాబా అండి.
జై బాబా.
మనం ఈ నెల కార్తీక మాసం సందర్భంగా మన సాంప్రదాయంలో నెల కూడా అందరం చక్కగా భగవంతుడిని ఆరాధించడంలో చక్కని ఉత్సాహంతో మనం అందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అంటే కార్తీక మాసం అంటే శివకేశవులుగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధిస్తున్నాం. అయితే మనకే నిజమైనటువంటి శివపార్వతులు సద్గురుదేవులు, అమ్మగారు. మరి ఏంటి శివపార్వతులు ఆడవాళ్ళని అని ఎలా తెలియజేయగలము అని అంటే, ఆ ని ఆ అవ్యక్త స్థితిలో ఉన్నటువంటి ఆ శివ శివుడు ఎలా ఉన్నాడో మనకు తెలియబడదు. కానీ ఆ అవ్యక్త స్థితిలో ఉన్నటువంటి ఆ స్థితి వ్యక్తమై సద్గురువుగా, శివుడు అంటే సద్గురువే, సద్గురువుకి శివుడికి కేశవుడికి ఎట్టి భేదము లేదు అని తెలియజేస్తారు గురుదేవులు. సాక్షాత్ శివస్వరూపుడైనటువంటి సద్గురువుని మనందరం కూడా ఆరాధిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ నెల అందరం కూడా మనం ఏదో ఒక విధంగా భగవంతుడి వైపు ప్రయాణం చేయాలి అని అందరం ప్రయత్నం చేస్తూనే చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో మనం గురుదేవులు చెప్పినటువంటి విధేయతను అందరం కూడా పాటించడానికి మనం ఈ ప్రయత్నం చేయాలి. అందరిలాగా గురుదేవులు చెప్పినటువంటి ఆ విధేయత పాటించడం మనం ప్ర ప్రారంభించుకున్నాం ఈ నెల పెట్టుకొని. ఈ నెలలో మనం గురు గురుగీత చేయొచ్చు, లేదా ధ్యానాలు ధ్యానం ప్రారంభించుకోవచ్చు, లేదా మౌనమని, లేదా నామస్మరణ అని ఒక సమయాన్ని నిర్దేశించుకొని చేసుకునేటువంటి మనం ఈ బాహ్యమైనటువంటి కార్యక్రమం మనల్ని ఆ ఈ నెల రోజుల దా వరకే కాక అది ఆంతరికంగా మనకి నిరంతరం కూడా మనం ఏదైతే ఈ నెలలో ప్రారంభించామో ఆ ఆ యొక్క కార్యక్రమాన్ని మనం నిరంతరాయంగా కూడా దాన్ని అలవర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ నెల రోజులతోటే కాదు, ఈ నెల రోజులు ఎంత ఉత్సాహంతో అయితే భగవంతుడి వైపు గురించి మనం ప్రయ అనేక రకాలైనటువంటి భగవంతుడి గురించి చేసేటువంటి పూజా విధానాలు అవన్నీ చేయడానికి ఎలాగైతే పాల్గొంటున్నామో అలాగే మనం ఈ ఈ విధేయత అని ప్రారంభించి దాన్ని నిరంతరాయంగా మనం కొనసాగించాలి. గురుదేవ్ తెలియజేస్తారు, భగవంతుడు అంటే భగవంతుడి మనం చేసేటువంటి ఏ బాహ్యమైనటువంటి క్రియ అయినప్పటికీ కూడా అది మనలో ఆంతరికమైనటువంటి ఆ మార్పును తీసుకురావాలి. ఈ క్రియ బాహ్యమైనటువంటి స్థితికే ఉండిపోకూడదు. ఈ క్రియను ఈ క్రియను మనం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో దాన్ని అలా కంటిన్యూషన్గా మనం ఆంతరికమైనటువంటి ఆ స్థితిలోకి మార్చుకొని మనం ఇంకా ఇంకా ముందుకి పురోగమించాలి అని తెలియజేస్తారు. దానిలో ముఖ్యంగా ధ్యానం గురుదేవ్ తెలియజేస్తారు. ధ్యానం ఏంటి ధ్యానము అని అంటే, ధ్యానం అంటే మనకి ఏమీ తెలియదు, కానీ గురుదేవులు తెలియజేశారు విధేయత పాటించండి కూర్చొని సమయానుగుణంగా. ఎందుకు ఈ ధ్యానము అని అంటే అంతరాత్మ అంతర్యామైనటువంటి మనలో ఉన్నటువంటి ఆ స్థితిని తెలుసు తెలియ తెలుసుకోవటం కోసం, మన అనుభవంలోకి తెచ్చుకోవటం కోసం మన ఇంద్రియాలు బహిర్గతంగా ప్రసరింపజేసేటువంటి ఎరుక బహిర్గతంగా వ్యక్తమవుతుంది ఇంద్రియాల ద్వారా. బహిర్గతంగా వ్యక్తం అవడం కారణం చేత మనకి మనకి బాహ్యమైనటువంటి ప్రపంచమే అగుపిస్తుంది. కానీ ఈ బాహ్యమైనటువంటి ప్రపంచానికి అంతటికీ ఆధారమైనటువంటి స్థితి అంతా కూడా మనలోనే ఉన్నది అని తెలియజేస్తారు సద్గురుదేవులు. ఈ బాహ్యం వ్యక్తమయ్యేటువంటి దృశ్యానికి దృక్కు, అలాగా అది ఎక్కడి నుంచి ఈ సృష్టి అంతా కూడా ఈ ఎక్కడి నుండి ఉద్భవిస్తుంది, ఎలాగ పోషింపబడుతుంది, ఎలా లయం లయింపబడుతుంది మనకు తెలియబడదు. అయితే మనం మనం ఎందుకు ఈ ధ్యానం అంటే మనం ఎవరినో తెలుసుకోవటం కోసం, నేనెవరినో తెలుసుకోవటం కోసం ప్రయత్నం చేయండి అని తెలియజేస్తారు. మనం సద్గురు చెప్పేటువంటి ఆ విధేయత పాటించడం ద్వారా మన ఈ బహిర్గతమైనటువంటి ఎరుక అంతర్ముఖమై మనలో ఉండి ఈ మన జీవిత విధానాన్ని అంతటినీ కూడా జీవింపజేయడానికి ఆధారమైనటువంటి ఆ స్థితిని మనం గ్రహించగలుగుతాము అని తెలియజేస్తారు. ఎక్కడ బాహ్యమైనటువంటి స్థితిలో ఎక్కడ ఏది తెలియబడట్లేదు. అందుకే తెలియజేస్తారు మహామునులు అందరూ కూడా అంతర్ముఖమవ్వి అంతర్ముఖమయ్యి వాళ్ళలోకి వాళ్ళు ప్రవేశించి వాళ్ళలో ఉన్నటువంటి అనంతమైనటువంటి ఆ జ్ఞానాన్ని తెలుసుకొని అది వ్యక్తం చేసుకుంటూ జీవించి వాళ్ళ జీవితాన్ని సార్థకం చేసుకుంటారు అని తెలియజేస్తారు. అలాగే ఈ ఇది గురుదేవ్ తెలియజేస్తే ఈ విధేయతను మనం పాటించడం ద్వారా మన మనసు మనసు ఎలాగా, మరి మనసుతోటే కదా మానసిక ఆలోచన. ఇప్పుడు మనం ఒక క్రియ చేస్తున్నాము అని అంటే మనకి ఆలోచన ఆలోచన క్రియ రూపంలో పెడతా ఉంటాం. ఎప్పుడైతే ఈ ధ్యానం మనం చేయడం ద్వారా మన మానసిక స్థితి గుర్తింపబడుతుంది. గుర్తించడం ద్వారా మన మనసు ఏ విధంగా ఆలోచింపజేస్తుంది, మన మనసు ఏ విధంగా జీవింపజేస్తుంది, ఎలా నడిపిస్తుంది అనేటువంటిది దానిపై మనం నిఘా ఉంచు ఉంచుకున్నప్పుడు అప్పుడు మనం జీవితాన్ని గురుదేవులు తెలియజేసిన విధంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది అని తెలియజేస్తారు. గురుదేవ్ అంటారు, ధ్యానము గమ్యం గమ్యం కాదు, కానీ గమ్యం చేరడానికి మనకి ఏ ఆటంకాలు అయితే ఉన్నాయో, ఆ ఏ ఆటంకాలైతే మనం ముందుకు వెళ్ళనివ్వకుండా మనల్ని నిరంతరం కూడా వెనక్కి లాగుతూ మనల్ని లక్షలాది జన్మలకు కారణమయ్యేటువంటిది కారణం చేస్తుందో దాని నుండి మనం బయటపడటం కోసమే ఈ మనం ఈ ధ్యానాన్ని చేయడం ద్వారా మన మనసు మనకు తెలియ మనసు గుర్తింపబడుతుంది. గురుదేవు అంత తెలియజేస్తారు, గుర్తింపజేస్తారు. మనకు మనం తెలుసుకోలేము ఏది కూడాను. నేను అనేది గురుదేవ్ అంటారు ఎక్కడా కూడా తారసపడకూడదు. ఎంచేతంటే భగవంతుడే ఉన్నాడు, భగవంతుడే ఉండి సర్వము సర్వంలోనూ కూడా ఉండి భగవంతుడే వ్యక్తం చేసుకొని జీవింపజేసేటువంటి సందర్భంలో మరి మనం అంటూ ఎక్కడున్నాము? ఉదయం ప్రసాద్ గారు ఎంతో బాగా తెలియజేశారు చక్కని విషయాలు. అలాగే మనం అందరం కూడా ఆ విషయాలన్నింటినీ కూడా మననం చేసుకోవడం ద్వారా అట్లా మనం మనలో మననం చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత వాటి గురించి ఆలోచించడం ద్వారా అవి మనలో జీవింపబడి మనం జీవించేటువంటి ఆ జీవితం జీవి నిజమైనటువంటి ఆ దైవీ జీవితాన్ని జీవించడానికే ఉపయుక్తం అవుతుంది అని తెలియజేస్తారు. అలాగా ఎప్పుడైతే మనసు యొక్క దృక్పథాన్ని, మనసును మనం గుర్తింతామో, గుర్తించడం ద్వారా ఎక్కడా ఎక్కడా లే గురుదేవ్ తెలియజేస్తారు, ప్రపంచం కాదు మారడం, నేను మారాలి మొదట, ఎవరి కాళ్ళు మనం మారాలి. గురుదేవ్ అంటారు, నీ మనం మారడం మానేసి ఈ ప్రపంచం మారట్లేదు, ప్రప ఈ వ్యక్తులు మారట్లేదు అంటే నీ ఆడది కాదు లోపం, నీలోనే ఉన్నది. నీలో ఎలా ఉన్నది అంటే సంస్కారాన్ని.
అనుగుణంగా ఏ మనం ఒక వ్యక్తిని మంచిగా, ఒక వ్యక్తిని చెడుగా చూస్తున్నాం అని అంటే అందరూ స- అందరూ ఒకటైనప్పటికీ కూడా ఈ వేర్పాటు భావం, ద్వంద్వ భావన ఎందుకు కలుగుతుంది అని అంటే మనలో ఉన్నటువంటి సంస్కార అనుగుణంగానే ఒక వ్యక్తిని మంచిగా వ్యక్తిగాను, ఒక వ్యక్తిని చెడు వ్యక్తిగాను చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ మనసుపై మనం నిఘా ఉంచి ఆ మనసుని గుర్తించడం ద్వారా అప్పుడు తెలియబడుతుంది. గురుదేవ్ తెలియజేస్తారు, అంతర్ముఖం అంటే మనలోకి మనం ప్రవేశించి, మనలోకి మనం ప్రవేశించడం ద్వారా మనలో ఉన్నటువంటి ప్రతీది ఎక్కడైతే మనల్ని మోసగించి మనల్ని దగా చేసి మనల్ని ముందుకుని భగవంతు భగవంతుడి వైపు వెళ్ళనివ్వకుండా ఏ ఆటంకాలు అయితే ఉన్నాయో అప్పుడు మనకి తెలియబడతాయి. గురుదేవ్ తెలియజేస్తారు, అంతర్యామైనటువంటి సద్గురువు నిన్ను పురోగమింపజేయటం కోసం నీలో వ్యక్తమై నీ ఆటంకాలని మన మన ఆటంకాలను మన చేత గుర్తింపజేసి, ఇది ఆటంకంగా ఉన్నదే నిన్ను నీ దగ్గరికి రావడానికని మన చేత గుర్తింపజేసి, ఆలోచింపజేసి, దాన్ని రై దాని యొక్క విలువలేనితనాన్ని గుర్తింపజేసి దాన్ని అధిగమింపజేసి జీవింపజేస్తారు సద్గురుదేవులు. అలాగా ఎక్కడికక్కడ ఈ ఆటంకాలన్నింటినీ మనం ఎప్పుడైతే గమనిస్తామో, గమనించి మనం వాటిని ఒకదాన్ని ఒకదాన్ని విస్మరించడం ద్వారా, ఇగ్నోర్ చేయడం ద్వారా అది లేనిది అయిపోతూ ఉంటుంది. సంస్కారాన్ని గుర్తించకపోతే అది మరింత మరింత మనల్ని, ఇప్పుడు మనకు ఒక ఆలోచన వచ్చింది అంటే ఆలోచన అనుగుణంగా జీవింపబడడం ద్వారానే చర్యకు ప్రతిచర్య జరిగిపోతుంది. ఎదుటి వ్యక్తిని ఏదో ఒక మాట అనడం ద్వారా, వాళ్ళని బాధ పెట్టడం ద్వారా, వాళ్ళు బాధపడుతుంటే మరి ఆ సంస్కారం మళ్ళీ ఆ రకంగా వ్యక్తం అవడం, ఇదంతా అలా జరుగుతూనే ఉన్నది. ఎప్పుడైతే మనం ఎప్పుడైతే మన మనసుపై మనం నిఘా ఉంచామో, మన మనసుని మనం ఎప్పుడైతే గుర్తించామో అప్పుడు దాని యొక్క పని నుండి విస్మరింపజేయగలం. అంటే మనం కాదు, మనలో ఉన్నటువంటి అంతర్యామి గుర్తింపజేస్తారు. గుర్తింపజేసి మన లోటుపాట్లని, మన యొక్క అయ్యే అంటారు గురుదేవ్ తెలియజేస్తూ అరిషడ్ వర్గాలు, ఈ కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యాల అహంతో సహా ఎక్కడెక్కడ మనం జీవించేట ఉదయం లేచింది మొదలు సాయంత్రం వరకు జీవించేటువంటి జీవిత విధానంలో ఏ ఏ స్వభావాలు, ఏ ప్రవృత్తులు మనల్ని ఆటంకపరుస్తున్నాయో అవి మన చేత గుర్తింపజేసి వాటి యొక్క విలువలేనితనాన్ని మన చేత అనుభవింపజేసి దాన్ని అధిగమింపజేసి జీవింపజేస్తారు. బుద్ధి అంటే ఏది లే లేని దాన్ని విస్మ ఏది మాయ లేనిది, కానీ అది లేనిదని మనకు తెలియక ఉన్నదేమో అని మనం భ్రమించి మనల్ని చేత భ్రమించి భ్రమింపజేసి జీవింపజేస్తుంది. అంచేత ఆ దాని లేనటువంటి స్థితిని లేనిదిగా గుర్తించినప్పుడు ఇంకే లేనిదే గురుదేవ్ తెలియజేస్తారు, మాయ మిమ్మల్ని మాయ మిమ్మల్ని ఏమీ చేయలేదు, కానీ మాయ ఏదో చేసేస్తుందా అనేటువంటి ఆ భయంలో మీరు మీరే మనకు మనమే పతనం అయిపోతున్నాము, అజ్ఞానానికి గురైపోతున్నాము అని తెలియజేస్తారు. అలాగా ఎప్పుడైతే మనం సద్గురువుకి విధేయత చూపెడుతూ సద్గురువు మీద ఎప్పుడైతే అనన్యమైనటువంటి ఆ ప్రేమను మనం పెంచుకుంటూ ఉంటామో ఆ ప్రేమ మనల్ని మరింత మరింత ఏంటి నిజమైనటువంటి సత్యస్థితి, సత్య వస్తువుని ప్రేమించడం ద్వారా, సత్య వస్తువుని ప్రేమించడం ద్వారా ఆ సత్య వస్తువు ఏ స్థాయి స్థితిలో అయితే ఉన్నదో మనం కూడా అక్కడికి వెళ్ళి మనల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారు అని తెలియజేస్తారు. మరి మనం ప్రేమించేటువంటి ప్రేమలన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే ఎవరైనప్పటికీ కూడా స్వార్థపూరితమైనటువంటి ప్రేమలతోటే జీవింపబడతాం. కానీ అక్కడ మరి అది స్వార్థము అని మనకు తెలియబడట్లేదు, అది మనకి నిజమే. ఎంచేత మన సంస్కార అనుగుణంగా మనకు వ్యక్తం అవుతుంది కనుక. ఎప్పుడైతే ఈ అంతర్యామైనటువంటి ఆ భగవంతుడు నీవు స్వార్థంగా ఆలోచి ఆలోచిస్తున్నావు, ఇది నిజం కాదు అని ఆ స్వార్థాన్ని మన చేత గమనింపజేసాడో అప్పుడు మనలో ఉన్నటువంటి ఆ స్వార్థపూరితమైనటువంటి ప్రేమ నిస్వార్థ ప్రేమగా మారిపోతుంది. మారేటప్పటికీ అప్పుడు ఎవరిని కూడా అన్యంగా చూడం, ద్వంద్వంగా చూడం, అందరినీ సమానంగా చూసి స్వార్థం లేకుండా జీవించేటువంటి ఆ జీవిత విధానంలోకి మనం మరలుతాము అని తెలియజేస్తారు. చాలా గురుదేవులు చాలా వివరణ అంతా చాలా చక్కగా తెలియజేస్తూ ఉంటారు. అది మనం అవగాహన చేసుకొని ఏం చేస్తున్నాం అనేది మనకు తెలియబడదు, కానీ సద్గురువు చెప్పినటువంటి ఆ విధేయత పాటించడమే మన పని. పాటించడం ద్వారా నువ్వే నాలో ఉండి వ్యక్తమయ్యి నీ నీవు జీవింపబడు అని ఎప్పుడైతే నిరంతరం అర్థించి సద్గురువుతోటి ట్యూన్ అవుతూ ఉంటామో అప్పుడు మనలో ఉండి ఆయనే జీవింపబడతాడో అక్కడ మన యొక్క పాత్ర ఎక్కడా లేకుండా, దే మన జీవిత విధానంలో ఎక్కడా తారసపడకుండా చాలా చక్కగా జాగరూకతతోటి అతనే జీవిస్తారు. అంచేత అందరం కూడా చాలా జాగరూకతతోటి గురుదేవులు తెలియజేసినటువంటి ఆ సూచనలు అందరం కూడా తప్పనిసరిగా పాటించాలి. గురుదేవ్ తెలియజేస్తారు, మెహర్ బాబా నామం, పోనీ ఆ నామాన్నైనా స్మరించండి అంటే నామాలు చేస్తున్నామంటే అందరం అనుకుంటాం, చేస్తున్నాం నామం అనుకుంటున్నాం. మరి ఎలా చేస్తున్నాం అంటే బాబా గురుదేవ్ అంటారు, నీ నీవు క్రమంగా అభ్యాసంగా ఆ నామాన్ని స్మరించడానికి ఒక సమయాన్ని ఉద్దేశించుకొని ఆ నామం నోటితో అనగా అనగా, అలాగే ఈ నోటు అనడం ద్వారా మన మనసు స్వీకరించి మనసుతో ఆ నామాన్ని చేయడం ద్వారా ఆ మనసును దాటినటువంటి స్థితిలో మన అంతరాత్మ ఆ నిజ మన మన నిజాత్మ ఆ నామాన్ని స్వీకరిస్తుంది అని తెలియజేస్తారు. ఆ నిజాత్మ ఎప్పుడైతే ఈ నామాన్ని స్వీకరించిందో మనలో ఉన్నటువంటి ఈ సంస్కారాలు, ఈ ప్రవృత్తులన్నీ కూడా ఆ నామం యొక్క అగ్నిలోని దగ్ధమైపోతాయి అని తెలియజేస్తారు. విత్తనం ఉన్నది, ఆ విత్తనాలని వేపేస్తే అందులో ఉన్నటువంటి ఆ ప్రోటీన్స్ తగలబడిపోవడం కారణం చేత విత్తనం విత్తనంలాగా ఉన్నప్పటికీ అది మొలకెత్తడానికి పని లేదు, పనిచేయదు. అలాగా మనలో మన అనుభవానికి వ్యక్తమయ్యేటువంటి మనలో ఉన్నటువంటి సంస్కారాలన్నీ కూడా వ్యక్తమైవ్వడం వ్యక్తం అవడం ఆ జ్ఞాన అగ్నిలోని ఎప్పుడైతే వేపింపబడిపోతున్నాయో మళ్ళీ మొలకెత్తడానికి ఆధారమైనటువంటి ఏ బీజం అయితే ఉందో అది నశింపు అయిపోతుంది. అది నశింపు అయిపోవడం కారణం చేత అది మొలకెత్తడానికి ఆస్కారం లేదు. అలాగా మనలో గురుదేవ్ తెలియజేస్తారు, ఇప్పుడు ఒక విత్తనం ఉన్నది, మర్రి విత్తనం ఉంది. ఆ మర్రి విత్తనంలో ఎంత మహావృక్షం దాగి ఉన్నది? ఆ మహావృక్షం వ్యక్తం అవ్వాలి అని అంటే ఆ ఆ విత్తనాన్ని మనం పాతి పెట్టాలి. పాతి పెట్టడం ద్వారా ఆ పెంకు, పైన పెంకు విడాలి, దాంట్లో ఉన్నటువంటి గింజ నశించాలి, దాంట్లో ఉన్నటువంటి ఏ ప్రొటెన్సీ ఎలాగైతే మొలకెత్తి పుష్పించి ఫలించి మహావృక్షమై ఫలాలను అందిస్తుందో, అలాగ మనలో ఉన్నటువంటి ఆ భగవంతుడు వ్యక్తం అవ్వటానికి మన ఆటంకంగా ఉన్నటువంటి మన ఈ స్వభావాలు, ఈ ప్రవృత్తులు, ఈ సంస్కారాలన్నీ కూడా లేనివి అవ్వాలి. ఎలా లేనివి అవుతాయి అంటే గురుదేవ్ తెలియజేస్తారు, ఆ శక్తివంతమైనటువంటి ఆ మెహర్ బాబా నామం మనం నిరంతరాయంగా చేయడం ద్వారా గురుదేవ్ మరీ మరీ ముఖ్యంగా తెలియజేసింది, నిద్రలోకి వెళ్ళే ముందు మెహర్ బాబా నామస్మరణ తప్పనిసరిగా చేయండి. ఆ నామస్మరణ చేయడం ద్వారా ఈ మనం ఉదయం లేచేటప్పటికి మనం ఖర్చు పెట్టడానికి ఆధార, మనం జీవింపజేయడానికి వ్యక్తమైనటువంటి సంస్కారాలు, మనం ఉదయం లేస్తున్నామంటే, మేల్కొంటున్నామంటే ఎందుకు మేల్కొనవలసి వస్తుందంటే మనలో మన సంచిత కర్మ ప్రారబ్ధంగా అనుభవింపడానికి వ్యక్త అనుభవింపబడడానికి వ్యక్తమవుతుంది. ఆ వ్యక్తమయ్యేటువంటి సందర్భంలో ఎప్పుడైతే మనలో ఆ నిజాత్మ ఈ నామం స్వీకరించడం ద్వారా ఎప్పుడైతే ఆ సంస్కారాల యొక్క లేని లేనిది అయిపోతున్నాయో ఆ జ్ఞాన అగ్నిలో, అప్పుడు మనలో ఉన్నటువంటి ఆ నిజాత్మ జీవింపబడుతుంది నిజముగా.
అప్పటి వరకు మనం జీవించాలనుకున్నా జీవించలేకపోతున్నాం. ఎందుకంటే సంస్కారాల యొక్క ప్రభావం. అవన్నీ ఎప్పుడు మరి ఏమీ చేయకుండా మనం ఏదన్నా సాధించాలంటే సాధ్యం కాదు కదా. మనం ఏదైనా ఒక పని చేయాలనుకునేటప్పుడు ఆ పని చేయడానికి మనం ప్ర మనం ముందుకెళ్ళాలి. అది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, దాన్ని ఎలాగా మనం మనం అనుకున్నటువంటి దాన్ని వ్యక్తం చేసుకోవాలనేటువంటి ఆలోచనలో దాని వైపు ప్రయాణం చేస్తూ ఉంటాం. అలాగే మనం ఆధ్యాత్మికంగా భగవంతుడి వైపు మనం ప్రయాణం చెయ్యాలి అని అంటే సద్గురువు చెప్పినటువంటి సూచనలు తప్పనిసరిగా అందరం కూడా పాటించాలి. పాటించి ఆ పాటించడం ద్వారా అందరం కూడా నిజ నిజమైనటువంటి ఆ స్థితికి చేరుకుంటాం. ఏది ఎక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోము. గురుదేవ్ తెలియజేస్తారు, మనం ఎవరం కూడా నిజమైనటువంటి జీవితాన్ని జీవించలేము. మానవులము సత్యానుభవం పొంది సత్య జీవితాన్ని జీవించినటువంటి అవతారుడైన సద్గురువే మనలో ఉండి వాళ్ళే జీవింపజేస్తున్నారు. కానీ వాళ్ళు జీవింపజేస్తున్నారా అనేటువంటి ఆ ఎరుక మనకు లేక నేను జీవింపబడుతున్నాను, నాది నేను నా వారు అనేటువంటి తదాత్మ్యతోటి బంధింపబడుతున్నారు అని తెలియజేస్తారు. ఎప్పుడైతే మనం మన భగవ అంతర మనం మనలోకి మనం ప్రవేశించి అంతర్ముఖం అవుతామో అప్పుడు మనలో ఉన్నటువంటి ఆ అంతర్యామి మేల్కొని మనల్ని జీవింపజేస్తారు. నువ్వే జీవింపబడుతున్నావు అనేటువంటి ప్రతిదీ అప్పుడు తెలియబడుతుంది. ఎంచేత మరి ఆటంకాలు తెలియకుండా మనకి ఏది ఆటంకపరుస్తుందో తెలియబడితేనే కదా దాని నుండి తప్పించుకొని ముందుకెళ్ళగలం. మరి ఆటంకాన్ని తెలియపడాలి అంటే సద్గురువు చెప్పినటువంటి ఆ విధేయత పాటించడం ద్వారా ఆ మన ఆటంకాలను మన చేత గుర్తింపజేస్తారు. గుర్తింపజేసి ముందుకు పురోగమింపజేస్తారు. అక్కడ గురుదేవ్ తెలియజేస్తారు, అజ్ఞాన బంధం నుండి నన్ను విముక్తిని చేసిన నా గురువునికి నేను బానిసను. నా గురువు ఏమి చేసినాను తత్సంబంధీకులందరికీ అది అత్యంత ప్రయోజనకారి అగును అని తెలియజేస్తారు. అలాగా సద్గురువు సద్గురువు చెప్పినటువంటి విధంగా మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయడం ద్వారా మనం ఏ అజ్ఞానంలోనూ చిక్కుకొని ఉన్నామో ఆ అజ్ఞానం నుండి మనల్ని గుర్తింపజేసి దాన్ని అధిగమింపజేసి జీవింపజేస్తారు. అంచేత అందరం కూడా తప్పనిసరిగా మనం మనం ఈ ఈ రోజు నుంచి మనం ఈ భగవంతుడి పరంగా మనం ఉత్సాహంగా పాల్గొనడానికి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నాన్ని మరింత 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 వేగవంతం చేసుకొని మరింత మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాం. అవతార్ మెహర్ బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రీ దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై.